Hello everyone, welcome back to my channel. It's me crazy girl. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మన వీడియో ఏంటంటే రాయలసీమ స్పెషల్ చికెన్ కర్రీ అండి. అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. So don't skip the video, end వరకు చూడండి వీడియో. సో ఫస్ట్ నేను chicken one and half kilo chicken తీసుకున్నానండి. బాగా మ్యారినేట్ చేసుకున్నాను వన్ అవర్. సో నేను ఏమేమి వేసానంటే వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ ఇంకా కొంచెం ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. అండ్ మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో చికెన్ యాడ్ చేసేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ బాగా ఇది ఉడికించిన తర్వాత అండ్ నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కిలోకి నేను టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. మీకు కావాలంటే three glasses or four glasses, మీకు ఎంత గ్రేవీగా ఎంత వాటరీగా చికెన్ కావాలి అంటే అంత వాటర్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ టూ గ్లాసెస్ తీసుకున్నాను. నాకు గట్టిగా ఉండడం అంటే చాలా ఇష్టం. సో నేను ఇక్కడ టూ గ్లాసెస్ తీసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడకుండా. సో బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికిపోయింది చికెన్. అండ్ ఇది తీసి పక్కన పెట్టి ఇంకో ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి అండ్ కొత్తిమీర ఈ మూడింటిని బాగా గ్రైండ్ చేసుకొని అండ్ నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అవుతే మనకు పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. బాగా పచ్చి వాసన వదిలేంత వరకు బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను three to three or four tomatoes అయితే స్మాల్ చిన్నవి అయితే తీసుకున్నాను. ఈ టొమాటోస్ అందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఇది బాగా మగ్గాలి. టొమాటోస్ అనేది బాగా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా అవ్వాలన్నమాట. సో మూత పెట్టేసి బాగా మగ్గించుకున్నానండి టొమాటోస్. చూడండి, బాగా మగ్గిపోయాయి టొమాటోస్. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఈ మిక్చర్ అంతా మనము ఇంత ఇంతకు ముందు ఉడికించిన చికెన్లో యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టేయాలండి. అండ్ నెక్స్ట్ మనము మసాలాస్ యాడ్ చేసుకోవాలన్నమాట కొంచెం టేస్ట్ కోసం. సో నేను ఇక్కడ గరం మసాలా ప్యాకెట్ ఒకటి అండ్ చికెన్ మసాలా ప్యాకెట్ అయితే ఒకటి యాడ్ చేసుకున్నాను. మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మీరు ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ స్టాక్ లేక బయట నుంచి అయితే తెప్పించుకున్నాను. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి. అండ్ ఇలా బాగా ఉడికించేసుకుంటే ఎంతో టేస్టీ, ఎంతో సింపుల్గా మనం చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఎంతో ప్రాసెస్ అనుకుంటారు కానీ చికెన్ ఇలా చాలా సింపుల్గా ఈజీ స్టెప్స్తో అయితే చేసుకోవచ్చు. చూడండి, ఎంతో ఎంతో టేస్టీ అయిన రుచికరమైన చికెన్ అయితే రాయలసీమ చికెన్ అయితే రెడీ అయిపోయింది. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe guys. And thank you for watching guys. Bye.